హనుమకొండలో పిస్తా హౌస్ రెస్టారెంట్ ప్రారంభమైంది. నిట్ సమీపంలో నూతనంగా నిర్మించిన పిస్తా హౌస్ రెస్టారెంట్ ని దర్గా పీఠాధిపతి ఖుష్రు పాషా, స్థానిక నాయకులు అభినవ్ భాస్కర్, విష్ణు చేతుల మీదుగా ప్రారంభించారు. వరల్డ్ ఫేమస్ పిస్తా హౌస్ వరంగల్లో ఇవాల్టి నుంచి అందుబాటులో ఉంటుంది అన్నారు నిర్వాహకులు. పిస్తా హౌస్ రెస్టారెంట్, అరేబియన్ మండి, ఆరు వందల మందికి సరిపోయేలా బ్యాంక్వెట్ హాల్ కూడా ఉన్నాయని చెప్పారు. హైదరాబాద్ కు దీటుగా రుచిలో ఏమాత్రం తగ్గకుండా పిస్తా హౌస్ వరంగల్లో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
పిస్తా హౌస్ గురించి మీకు అందరికీ తెలిసిందే, వరల్డ్ ఫేమస్ పిస్తా హౌస్ ఇప్పుడు వరంగల్లో ఉంది. ఇప్పుడు రేపటి నుంచి ఓపెనింగ్, సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి ఓపెన్. అండ్ ఇక్కడ పిస్తా హౌస్, అరేబియన్ మంది అండ్ బ్యాంక్వెట్స్ ఉన్నాయి. సిక్స్ హండ్రెడ్ పీపుల్కి సరిపోయేంత బ్యాంక్వెట్స్ ఉన్నాయి. అండ్ కంఫర్ట్ స్టే అని హోటల్ రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి ఐదు నిమిషాల దూరంలో బేకరీ ఓపెన్ చేస్తున్నాము. అది ఇంకొక వన్ అండ్ హాఫ్ మంత్లో ఓపెన్ అవుతుంది. I hope you all support us. హైదరాబాద్ని వరంగల్ తీసుకొచ్చాము, హైదరాబాద్ క్వాలిటీని వరంగల్ తీసుకొచ్చాము. So I hope you all support us. Will see you all soon. Thank you.